ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. kumbha rashi కి చెందిన జాతకులకి సెప్టెంబర్ 4వ తేదీ నుంచి సెప్టెంబర్ 4వ తేదీ ఉదయం 11:22 బుధుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ బుధుడు సింహరాశి ప్రవేశం చేయటం వల్ల మరి kumbha rashi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి విషయాల్లో మరి అప్రమత్తంగా ఉండాలి అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ kumbha rashi కి చెందిన జాతకులకి ఆల్రెడీ రవి అక్కడ ఆగస్టు 17వ తేదీన రవి kumbha rashi వాళ్ళకి ఖచ్చితంగా సప్తమ స్థానంలోకి వచ్చాడు. అంటే రవి స్వస్థానంలోకి వచ్చాడు. ఈ రవి భగవానుడు అక్కడే ఉన్నాడు, స్వస్థానంలోనే స్వక్షేత్రంలోనే ఉన్నాడు kumbha rashi వాళ్ళకి, అంటే సింహరాశిలో ఉన్నాడు అనమాట. ఈ బుధుడు కూడా రేపు 4వ తేదీ ఉదయం 11:22 వచ్చి ఆ రవితో కలుస్తున్నాడు. ఈ బుధుడు రవితో కలవటం వల్ల అది kumbha rashi వాళ్ళకి సప్తమ స్థానం కావటం వల్ల మరి వీళ్ళకి kumbha rashi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రవి బుధులు ఇద్దరూ కూడా కలిశారు. అది కూడా ఎక్కడ కలిశారు? రవి క్షేత్రంలో, రవి స్వక్షేత్రంలో కలిశారు. ఈ రవి స్వక్షేత్రంలో కలవటం, అది సప్తమ స్థానం కావటం, kumbha rashi వాళ్ళకి అది సప్తమ స్థానం కావటం వల్ల మరి kumbha rashi వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని విషయాలు మాత్రం వీళ్ళకి అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ మళ్ళీ ఇంకొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, లేకపోతే విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఆ ఉద్యోగ అవకాశాలు మెరుగుపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆ కొత్త ఉద్యోగాలు రావటం వల్ల వీళ్ళు ఆర్థికంగా ఉన్నతులు అవుతారు. అంటే ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది, ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం, మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవటం వల్ల వచ్చిన ఆదాయాన్ని మరి ఏం చేయాలి? ఆ వచ్చిన ఆదాయాన్ని వీరు స్థిరాస్తుల మీద పెట్టడానికి అవకాశాలు ఉంటాయి.
అనవసరంగా వ్యధా ఖర్చు కాదు, కాకపోతే స్థిరాస్తుల మీద వీళ్ళు ఎక్కువగా పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అంటే స్థిరాస్తులు కొనటం అంటే ఓ భూములు కొనటమో, ఇళ్ళు కొనటమో, లేకపోతే పొలాలు కొనటమో, లేకపోతే ఇతర ఆభరణాలు కొనటమో, వస్తువులు కొనటమో, ఇలా ఏదైనా జరగచ్చు. ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా ఉద్యోగస్తులకి పట్టుదల బాగా పెరుగుతుంది, విపరీతమైన పట్టుదల బాగా పెరుగుతుంది. ఆ పట్టుదల పెరిగి ఎలాగన్నా సాధించాలి, ఎలాగన్నా విజయం సాధించాలి, ఎలాగన్నా మనం గొప్పవాళ్ళు కావాలని ఒక రకమైన పట్టుదలతో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వీళ్ళకి రవిబుధులు ఇద్దరు కూడా రవి స్వక్షేత్రంలో కలిశారు కాబట్టి, రవి సొంత ఇంట్లోనే కలిశారు కాబట్టి వ్యక్తిగతంగా మాత్రం kumbha rashi వాళ్ళకి ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ అనారోగ్య సూచనలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అనారోగ్యం బారిన పడకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ ఉష్ణానికి సంబంధించిన బాధలు, అంటే వేడి చేసేయడం వల్ల వచ్చే సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ పొట్టకు సంబంధించిన సమస్యలు, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, అలాగే బాడీ బాగా అలిసిపోవడం, అలాగే ప్రయాణాలు, అలాగే ప్రతి విషయంలో కూడా కొంచెం నిస్పృహ కలగడం, నిస్సత్తువ కలగడం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు శారీరకంగా మీరు అంత సంతృప్తిగా ఉండలేరు ఇలాంటి గ్రహస్థితి వల్ల. అందువల్ల ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా దీర్ఘకాలికంగా బాధలతో వ్యాధులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి ఆయాసం లాంటి సమస్యలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శరీరం అలిసిపోకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీ బంధువులతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ తల్లి తరపు బంధువులు, అక్కలు కానీ, సోదరులు కానీ, సోదరిమణులు కానీ, వాళ్ళతో బంధువులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వాళ్ళతో ఎలాంటి వాగ్వివాదాలు కానీ, గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ దిక్కండి. వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నా అనుకోనివ్వండి, వదిలేయండి. అంతే తప్పించి వాళ్ళతో వాగ్వివాదాలు దిగితే కనుక ఖచ్చితంగా అక్కడ సమస్య పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. దూర ప్రయాణాలు మీరు అవసరమైతేనే దూర ప్రయాణాలు చేయండి. లేకపోతే దూర ప్రయాణాల్లో విపరీతంగా అలసిపోవడం, విపరీతంగా శ్రమ కలగడం, విపరీతంగా శారీరకంగా అలసిపోవడం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల దూర ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క పార్ట్నర్స్ విషయంలో కూడా, మీ పార్ట్నర్స్ యొక్క ఆరోగ్యం బాగోదు. మీ పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. అందువల్ల వాళ్ళ ఆరోగ్యం పట్ల మీరు ఎంత జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ భార్యకి అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ భార్యకి అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల భార్యకి అనారోగ్య సూచనలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ముందు నుంచి కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కూడా ఏదో ఒక రకమైన ఆలస్యం, ఏదో రకమైన జాప్యం, ఏదో రకమైన సమస్యలు రావటం వల్ల మీరు మానసికంగా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు కూడా లేకపోలేదు. మానసికమైన ఆందోళనకు గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కూడా తోటి వ్యాపారులతో, భాగస్వామి వ్యాపారాలతో అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. డబ్బులు విపరీతంగా ఖర్చు కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, అనాలోచితంగా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఆ అనాలోచిత ఖర్చుల్ని మీరు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఇతరులతో సౌమ్యంగా, స్నేహపూర్వకంగా మెలగడానికి ప్రయత్నం చేయాలి. ఎవరు ఎన్ని అనుకున్నా సరే, ఎవరు ఎన్ని మీ మీద శాపనార్థాలు పెట్టినా సరే, ఎవరు ఎన్ని నిందలు చేసినా, నిందలు మీ మీద వేసినా సరే ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరి విషయాలు పట్టించుకోవద్దు. కృష్ణారామ అనుకుంటూ మీ పనేదో మీరు చేసుకోండి, మీ పనేదో మీరు సక్రమంగా చేయండి. మీ పని ఏదో మీరు సక్రమంగా చేయకపోతే ఉద్యోగస్తులు అయితే పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. తోటి ఉద్యోగులతో సత్సంబంధాలు మెరుగుపరుచుకోవాలి. వాళ్ళ తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లేకపోతే మళ్ళీ అక్కడ కూడా ఉద్యోగంలో ఇబ్బంది. అందువల్ల మీ పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కాకుండా చూసుకోండి. తోటి ఉద్యోగులతో సాధ్యమైనంత వరకు సామరస్యంగా ఉండటానికి చూసుకోండి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క భార్య యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇలాగా ఈ సమస్యలన్నీ కూడా చిన్న చిన్న సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ kumbha rashi వాళ్ళు ఈ కాలంలో, అంటే ఈ కాలం అంటే 11 రోజుల పాటు బుధుడు అక్కడే ఉంటాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి 17వ తేదీ వరకు కూడా రవి, 17వ తేదీ వరకు కూడా రవి కన్యారాశిలోకి వెళ్తాడు. అంటే 17వ తేదీ వరకు కూడా మీరు, అంటే 4వ తేదీ నుంచి 17వ తేదీ వరకు, అంటే మొత్తం 11 రోజుల పాటు kumbha rashi వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. రవి బుధుల యొక్క జపం చేయండి. ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని పఠించండి. సూర్యాష్టకాన్ని మీరు పఠించండి. దానివల్ల చాలా వరకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు వీలైనప్పుడల్లా కూడా విష్ణు సంబంధమైన ఆరాధన చేయండి. విష్ణు దేవాలయాన్ని సందర్శించడం వల్ల కూడా చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది, మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి. అందువల్ల మీ వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అదే ఎక్కువగా మిమ్మల్ని డామినేట్ చేస్తుంది. మీ జీవితాన్ని నిర్దేశించేది వ్యక్తిగత జాతకమే. అందువల్ల వ్యక్తిగత జాతకాన్ని ప్రతి ఒక్కరూ కూడా మీరు పరిశీలన చేయించుకుని అక్కడ ఉన్న గ్రహస్థితులు, జరుగుతున్న దశాంతరశలను బట్టి, ఇప్పుడున్న గోచార ఫలితాలను బట్టి రెండు ఫలితాలని బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయటం వల్ల చాలా వరకు కూడా మీకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.